Friends, thank you so much అండి. మన ఛానల్ టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు. మీకు సొంత ఇంటి కలలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హలో అండి, welcome back to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో కొత్తగా కట్టిన, కొత్తగా నిర్మించిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి rajahmundry మెయిన్ ఏరియా morampudi లో ఉందండి. నూట ముప్పై గజాల్లో డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి ఎంట్రన్స్ ఏరియా అండి. ప్రతిదీ వర్క్ అయితే ఎలివేషన్స్ దగ్గర నుంచి మొత్తం అంతా మనకి ఇల్లంతా ఫుల్లీ టైల్స్తో చేయించారు ఫ్రెండ్స్. పార్కింగ్ ఏరియా కూడా బాగుందండి. కార్ పార్కింగ్తో పాటు మనకి బైకుతో కూడా పడుతుంది ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉందండి. ఎంట్రన్స్ వచ్చి మనకి టేకు గుమ్మంతో వచ్చింది ఫ్రెండ్స్. మనకి పక్కన సందు, చిన్న సందు కూడా వచ్చింది ఫ్రెండ్స్. మనకి హాల్లో కూడా ప్రతి వర్క్ ఫినిషింగ్ వర్క్ అయితే అయ్యిందండి. సింప్లీ సూపర్బ్గా ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి ఇంట్లో ప్రతి cupboard works, wooden cupboard works దగ్గర నుంచి అన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. ఒకవేళ మీరు రెసిడెన్షియల్ పర్పస్గా కానీ లేకపోతే రెంట్స్కి ఇచ్చుకున్నా కూడా మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మిగతా గుమ్మాలన్నీ వచ్చి మనకి గ్రానైట్ గుమ్మాలు వచ్చాయండి. డబల్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. లేటెస్ట్గా కట్టిన ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇది మనకి నూట ముప్పై గజాల్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్. ఇది ఫేసింగ్ వచ్చి సౌత్ ఫేసింగ్ వచ్చిందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నిర్మించిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. కబోర్డ్స్ కూడా మనకి లేటెస్ట్గా మూవబుల్ కబోర్డ్స్ అయితే వచ్చాయండి. స్లైడింగ్ కబోర్డ్స్ వచ్చాయండి. హాల్ పక్కనే మనకి మాస్టర్ బెడ్రూము, తర్వాత డైనింగ్ రూమ్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. మనకి సెపరేట్గా చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఉందండి. సెకండ్ బెడ్రూమ్ ఉంది ఫ్రెండ్స్. డైనింగ్ ఏరియాలో కూడా కబోర్డ్ వర్క్స్ అయితే ఫినిష్ అయిపోయాయి ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ మనకి వుడెన్ వర్క్, స్లైడింగ్ డోర్స్ లేటెస్ట్గా చేయించారు ఫ్రెండ్స్. మనకి కిటికీలు కూడా స్లైడింగ్ అంటూ వచ్చాయండి. Ready to occupy friends. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వంటిల్లో కూడా మనకి మోడ్రన్ మోడ్ మోడ్యులర్ కిచెన్ అంటూ చేయించారు ఫ్రెండ్స్. సింప్లీ సూపర్గా ఉందండి. మీరు రెంట్స్కైనా ఇచ్చుకోవచ్చు. పైన కూడా మనకి సింగిల్ బెడ్రూమ్ అంటూ ఉంది ఫ్రెండ్స్. దానికి అటాచ్డ్ వాష్రూమ్ అంటూ ఉందండి. నూట ముప్పై గజాల్లో కట్టిన సౌత్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకి వెనకాల కామన్ ఏ వాష్రూమ్తో పాటు మనకి యూటిలిటీ అంటే గిన్నెలు తోముకోవడానికి, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా ఏరియా అంటూ ఉందండి.
ఇల్లు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మదలిచిన, మీరు ప్రాపర్టీస్ కొనదలుచుకున్న, ఒకవేళ మీ ప్రాపర్టీస్ రెంట్స్ కానీ ఫ్లాట్స్ కానీ హౌసెస్ కానీ ఇవ్వదలిచిన మన ఛానల్లో అయితే ప్రమోషన్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీరు చేయాల్సిందల్లా మన ఛానల్కి వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మేమైతే వీడియో అంటూ మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మీ యొక్క బిజినెస్ సంబంధించిన ప్రమోషన్స్ కూడా మన ఛానల్లో ప్రమోషన్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. రెండు వాష్రూమ్స్లో వాష్రూమ్స్లో మనకి వెస్ట్రన్ కమోడ్స్ అంటూ వచ్చాయండి. నూట ముప్పై గజాల్లో కట్టిన సౌత్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది morampudi లో ఉందండి. దీని రేట్ వచ్చి మనకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నాదైతే ఫేక్ ఛానల్ అయితే ఏం కాదండి. మీరు మమ్మల్ని పర్సనల్గా వచ్చిన మీట్ అవ్వచ్చు. మా యొక్క office address Rajahmundry M R O office S B I A T M పక్కన ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మా దగ్గర నోటరీ వర్క్స్తో పాటు డాక్యుమెంటేషన్ వర్క్స్ అన్నీ చేయబడతాయండి. Thank you for watching. Me Sunitha.